మ‌నల్ని కడుపుబ్బా నవ్వించిన రాజ‌బాబు చివరి రోజుల్లో ఎన్ని కష్టాలు పడ్డారో తెలుసా? కామెడీ ఆర్టిస్టుల్లో రాజ‌బాబు స్థానం ప్రత్యేకమైంది. అప్పట్లో కొంతమంది హీరోలతో సమానంగా రాజ‌బాబు పారితోషికం తీసుకునేవారు. తన బాడీ లాంగ్వేజ్తో రాజ‌బాబు డైలాగులు చెప్తుంటే ప్రేక్షకులు నవ్వాపుకోలేకపోయేవారు. సినిమా ఇండస్ట్రీలో ఎంతో కష్టపడి పైకి వచ్చిన రాజ‌బాబు తన వంతుగా ఓ పబ్లిక్ ట్రస్ట్ ఏర్పాటు చేసి తన శక్తి మేరకు ఇతరులకు ఆర్థికంగా సహాయం చేసేవారు. ప్రేక్షకులకు నవ్వులు పంచే రాజ‌బాబు జీవితం వెనుక బలమైన విషాదం దాగి ఉంది. కెరీర్ మంచిగా ఉన్న సమయంలోనే రాజబాబుకు మద్యపానం అలవాటైంది. దీంతో ఆయన గొంతు క్యాన్సర్ బారిన పడ్డారు. ఈ వ్యాధి వచ్చిన తర్వాత రాజ‌బాబు దగ్గర తన భార్య లేదట. చివరికి చనిపోయే ముందు కూడా రాజ‌బాబు తన భార్య పిల్లల్ని చూడలేదు. తెరపై నవ్వులు పండించిన రాజ‌బాబు నిజ జీవితంలో మాత్రం ఎన్నో విషాద ఘటనలతో ముగియడం బాధాకరం.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.